తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్ మీ జీవితంలో కృష్ణ గారు విజయనగర గారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవడం ఒక పాయింట్ అయితే ఈ ఇంటికి పెద్దలు మీకు తల్లి తండ్రి స్థానం వాళ్ళిద్దరిది మీకు కృష్ణ గారితో ఎటువంటి రిలేషన్ ఉండేది సార్ ఇప్పుడు రిలేషన్ ఇన్ ది సెన్స్ ఇంటరాక్షన్ కన్సర్న్ ఇందాక మీరు చెప్పారు లవ్ స్టోరీకి ఆయనే అడిగి మరి నిజంగా ఈజ్ గాడ్ ఫాదర్ అనే పదం ఉంటే హీజ్ మై గాడ్ ఫాదర్ ఓ గ్రేట్ అండి ఫాదర్ అండ్ స్టెప్స్ అండ్ రిలేషన్షిప్ ఎలా ఉండాలో ఫాదర్ అండ్ స్టెప్స్ అండ్ రిలేషన్షిప్ బాగా చెప్పారు బాగా చెప్పారు అంతకంటే అద్భుతమైన నా లైఫ్లో చూడలేదండి ఎందుకంటే చిన్నప్పటినుంచి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కలిసి రోజు నాతో బ్రేక్ఫాస్ట్ మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి టిఫిన్లు పెడుతూ అందరు పిల్లల్ని కలిపి తీసుకెళ్ళారు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు సెపరేట్గా చూడ ఎప్పుడు ఒక వ్యతిరేక భావనతో చూడూ లేదండి ఇంద్ర అంటే ఇంద్రమ్మ గారు లాస్ట్ వరకు కూడా చెప్పేది వీడందరికన్నా మంచివాడు కాళ్ళకు మొక్కే వాటిని నేనంటే చాలా ఇష్టం సో ఒకళ్ళకొకళ్ళు ఎవరు కూడా ఎక్కడ జలశీలు అనే తావు లేకుండా పెంచారండి మా అందరినీ కూడా ఎవరిది వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు ఎవరి కెరియర్లు వాళ్ళకి ఇచ్చారు ఎవరు ఆస్తులు వాళ్ళకున్నాయి ఆ ఎఫెక్షన్ కూడా మీరు పొందారండి ఆయన దగ్గర నుంచి ఫాదర్ నేను చెప్తున్నా కదా ఇప్పుడు మదర్తో మాట్లాడలేని కొన్ని విషయాలన్నీ ఆయనకి చెప్పేవాడిని ఓ ఇంకా అంతకంటే ఏముంటుంది అంటే ఆడవాళ్లతో కొన్ని చెప్పలేం కదా మదర్కి దానికి గైడెన్స్ ఆయనే ఇచ్చేవాడు ఏం చేయాలి ఎలా చేయాలి ఒక సినిమాకి నేను డబ్బింగ్ చెప్పలేదు ఆ సినిమా పేరు చెప్పను మీరు ఏది చెప్పలేదు మీరు చెప్పాలి ఇది మాత్రం చెప్పాలి సార్ ప్రేమాయణం సినిమాకి అప్పుడు అట్లు రామారావు ఉండేవాళ్ళు అవును ఆయన బాగా తెలుగు మీద మంచి ఆయన కొంచెం తెలుగు ఇంకా మిస్ అవుతుండేది అప్పుడు పది సినిమాలు చేసాను మీరు తెలుగు బాలుగారు చెప్తే బాగుంటుంది బాగుంటుంది చంపేస్తారండి అన్న మా మదర్ అన్న చెప్పండి అన్న సరే ఒప్పుకున్నా ప్రివ్యూ చూస్తున్నప్పుడు మదర్ కృష్ణ గారు చెమటలు పడుతున్నాయి అంతకుముందు చెప్పా అంకులేలాగా నేను డబ్బింగ్ చెప్పలేదు అన్నాడు అమ్మ ఇప్పుడు చూస్తుంది పట్టుకుంటుంది నన్ను తాట తీస్తుంది అన్న తనకేమి తెలియదు నువ్వు ఊరుకు తనకేం తెలియదు నువ్వు చూడు అన్నాడు డబ్బింగ్ వస్తే చాలా బాగుంది వెళ్ళిపోయింది పోల్సి అంటే ఆమెను అంత స్టడీ చేసింది ఆయనే నేను కూడా కాదు అలాంటివి పోలీస్ భార్య సక్సెస్ అయిన ఒక్కసారి స్టార్టం వచ్చింది ఎంత డబ్బులు తీసుకోవాలో తెలియదు ఆయన గైడ్ చేసేవాడు తర్వాత చెప్పేవాళ్ళు బంధువులు ఎవరైనా వచ్చి సినిమాల కోసం అడిగితే నా కోసం చేయక్కర్లేదు నీకు నచ్చించాయి అంటే మదర్ చనిపోయినప్పుడు షాటర్ అయిపోయినండి షాటర్ అంటే ఇంకా నాయకన్ అండర్స్టాండ్ కానీ కానీ దిగం ఎంగుకొని అలా ఉండేవాడిని ఎందుకంటే కృష్ణ గారు బాగుండాలని ఆయన బాధపడతారు మళ్ళీ మీరు కూడా బాధపడితే ఆయన కూడా బాధపడ్డామే కదా బాధపడడం కాదు ఆయన ఏమైపోతాడో అన్న భయం అందరికీ నాకే కాదు మహేష్ గారు అందరికి కూడా ఆయన ఏంటి పరిస్థితి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన తెలిసిందేంటంటే ఇంట్లో ఇద్దరు వాళ్ళిద్దరు కలిసి ఉండడం పిల్లల్ని వెళ్ళి కలవడం వాళ్ళందరిని పలకరించడం రావడం ఇల్లు తప్ప ఆయనకి ఈజ్ అబ్జులూట్ ఫ్యామిలీ మ్యాన్ ఆమె లేనప్పుడు ఒంటరితనం ఫీల్ అయ్యడం నాకు తెలుసు ఆయన కనీసం దాన్ని ఏమంటారు ప్రివ్యూ కూడా ఎప్పుడు ఆవిడ లేకుండా నా ఒక్కడే చెప్పేవాడు లోన్లీగా ఫీల్ అవుతున్నా అని వీళ్ళు వదిలే అన్నాడు అది మీ ఇల్లు అండి అన్నా నేను వీళ్ళు ఏంటి మళ్ళీ మాట్లాడతా లేదు నేను ఇక్కడే ఉంటా ఆయన ఇల్లు అది ఇది ఆయన ఇల్లు అంటే మహేష్ బాబు వాళ్ళు తీసుకెళ్ళిపోతామని అనలేదు ఏం మహేష్ నిజంగా గాడ్ అండి నాకు ఒకటే చెప్పాడు ఆయనకి ఎలా కావాలంటే అలా చేయండి ఐఎమ్ దేర్ విత్ యూ ఆయన ఇక్కడ నచ్చుతుంది ఉండే ఉండి మేము అందరం వస్తాం చూద్దాం అందరి ఇల్లు అందరితో ఒకటే కదండి అందరూ ఒకటే ఫ్యామిలీ ఇక్కడే భోజనం చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు కలిసేవాళ్ళు కాబట్టి అందరం కూడా ఒక ఒక పర్ఫెక్ట్ సింకర్ సింకర్నే సింపనీలో వెళ్ళాం సింక్లో వెళ్ళారు సింక్లో వెళ్ళాం కాబట్టి నేను పాయింట్కి వస్తున్నా ఆయన ఏమైపోతాడో అని భయం ఉండదు నేను నిజంగా షాటర్ అయింది ఎప్పుడంటే కృష్ణగారు చనిపోయినప్పుడు చనిపోయినప్పుడే ఇంకా ఆ లోటు నాకు అప్పుడు ఇద్దరు లేదనేది అప్పుడు అది తట్టుకోవడానికి అప్పట్లో చాలా ఇష్యూస్ వేరే జరుగుతున్నాయి దాంట్లోంచి బయటపడడానికి నేను చాలా కాలం పట్టింది ఇప్పటికి కూడా ఆ క్వార్టర్స్ అలాగే ఉంది పైకి వెళ్ళి ఐదు నిమిషాలు వాళ్ళ చైర్ దగ్గర కూర్చుంటాను ఐదు నిమిషాలు ఎందుకంటే రోజు ఆయన పలకరించేవాడిని పొద్దున వాళ్ళతో కాఫీ తాగేవాడిని సాయంకాలం పలకరించేవాడిని ఇప్పటికీ వాళ్ళ ఫ్రేగరెన్స్ ఆ రూమ్లో ఉంటుంది ఆయన కారు వాళ్ళ కారు బెంజ్ ఆ ఫ్రేగరెన్స్ అలా ఉంటుంది ఐ ఎంజాయ్ ఆల్ దట్ ఇంకా వాళ్ళ ఆత్మలు ఉన్నాయని నమ్ముతున్నాం ఐ నో హౌ మచ్ మహా మహేష్ షుడ్ బి మిస్సింగ్ ఆ రోజు ఫస్ట్ టైం గుంటూరు కార ఆ సినిమా దేంట్లో హీవాజ్ ఇన్ టీయర్స్ మహేష్ చూడాలి మా నాన్నగారు లేరు లేకపోతే ఫాదర్ అంటే ఇక సర్వస్వం గాడ్ మహేష్కి ఎలా ప్రేమిస్తాడో నాకు తెలుసు మహేష్ కానీ చాలా ప్రతిదీ ప్రతిదీ ఆయనకి ఏం కావాలో చూసేవాడు ప్రతిదీ ఆయన అడ్వైజ్ ఇచ్చేవాడు అందరికీ అందరికీ లాస్ట్ కూతురు ప్రియా దాకా కూడా నాకు ఎవరిని తక్కువ చూడకుండా ఎక్కువ చూడకుండా సమానంగా చూస్తారు రెండో కృష్ణ గారు ఇంక్లూడింగ్ ఇంద్రమ్మ ఇంద్రాంటితో సహా అందరం ఒక కుటుంబం ఇలా ఉంటే చాలండి ఇంకా అది చెడకుండా ఉంటే చాలు మాకు అదే రెండో కృష్ణుడు ఆయన నాటకాల్లో రెండో కృష్ణుడు వచ్చాడు అంటారు చూడండి అట్లా రెండో కృష్ణ గారు మీరు చెప్పిన దాని ప్రకారం మహేష్ బాబు ఎస్ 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 సో మహేష్కి ఇట్ ఈస్ హిస్ ఫిలిం ఫ్యామిలీ పిల్లలు బ్యూటిఫుల్ లైఫ్ అండి అది రియలీ ఆ లైఫ్ అందరికీ రావాలని కోరుకుంటారు ఐ లవ్ మహేష్ యూ నో ద వాల్యూ సో మచ్ మీకే ఎక్కువ తెలిసింది సో నాకు ఆ గౌరవం ఇస్తారు మేము అందరం కలిసి ఉంటాం అందరం అభిమానిస్తాం ఒకళ్ళు ఒకళ్ళు దర్ ఇస్ నో ఫాల్స్ రిలీడర్షిప్స్ అలా ఉంటే ఈ తరం వరకు మాకు గడిచిపోతే చాలు కమింగ్ టు ది లేటెస్ట్ సూపర్ హిట్ కాల్డ్ పవిత్ర లోకేష్ గారు మీరు కాంబినేషన్లో ఆవిడ చేతే నాలుగు సినిమాలు అమ్మగారు మదర్ విజయన్మల గారు తెలిసిన నాలుగు సినిమాలు కంప్లీట్ చేయిస్తానని చెప్పారు ఆవిడ మంచి డైరెక్టర్ అవుతుందని చెప్పారు నా ఇంటర్వ్యూలో మీరు లాస్ట్ టైం మళ్ళీ పెళ్లి ఇంటర్వ్యూలో అది ఏమైనా జరుగుతున్నాయా ఒక షార్ట్ ఫిలిం చేసింది ఒక బయో ఇది మన ఆన్ ద కాళేశ్వర టెంపుల్ అది యూట్యూబ్లో ఉంది అది సో దాన్ని ఒకసారి వి టు రిలీజ్ ఇట్ ఓకే షీఈ్ అ వెరీ గుడ్ రైటర్ నా సబ్జెక్ట్స్ చాలా మటుకు తను స్టడీ చేస్తుంది నేను చెప్తాను నాకు ఇలా ఉంది పల్స్ పల్స్ బాగుంటుంది ఇప్పుడు తను ప్రస్తుతం ఏంటంటే షీఈ్ వెరీ బిజీ నాకు మళ్ళీ నాలుగు సినిమాలు ఒప్పుకుంది కెనడాలో ఇక్కడ ఓకే సో నేనేమన్నానంటే నేను కూడా డైరెక్టర్గా పోదలుచుకోవాలా ఈ వీ వాంట్ ఎంజాయ్ ఇట్ డోంట్ గెట్ ఇన్ టు డైరెక్షన్ సీరియస్లీ నా తనకు మంచి సబ్జెక్ట్స్ కూడా రాసుకుంది ఎనీ ఓటీటీ ఫిల్మ్ షీ క్యాన్ డైరెక్ట్ బట్ నేను అన్నాను ఆర్టిస్ట్గా మధ్యలో గ్యాప్ వచ్చింది కూడా ఇవన్నీ ఈ షూస్ త్రీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు బాగా బిజీ అవుతుంది తెలుగులో కన్నడలో ఇప్పుడు మెంగళూరులో షూటింగ్ అవుతుంది సో డూ నాట్ డైవర్ట్ నేనే చెప్పాను ఓకే తర్వాత ఆలోచిస్తాను టూ త్రీ ఇయర్స్ తర్వాత వెరీ గుడ్ ఇంకా ఇంకేముంది సినిమా ప్రారంభం సూపర్ హిట్లు మళ్ళీ రాజకీయాలు ఇక్కడ సినిమాలో ఇండస్ట్రీలో ఎవరి లేక మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడేదో కొంత కంప్లీట్ చేసి మళ్ళీ కంబ్యాక్ And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream for more videos subscribe to iDream please like, share, and subscribe to the channel Congratulations iDream Subscribe to iDream subscribe to iDream So subscribe to iDream Media iDream ki Dream Team Andar Ki A Huge Congratulations Please subscribe iDream Media please subscribe to iDream Subscribe iDream Please subscribe to iDream డ్రీమ్ హైడ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నෝర్ దినగత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్